రాష్ట్రానికి సంబంధించిన హక్కుల విషయంలో ఎట్టి పరిస్థితుల్లోనూ రాజీ పడే ప్రసక్తే లేదని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు స్పష్టం చేశారు. తెలంగాణ రాష్ట్రంతో ఉన్న సమస్యల పరిష్కారానికి కేంద్రం చొరవ తీసుకోవాలని కోరారు. విభజన హామీలను అమలు చేసి రాష్ట్రాన్ని ఆదుకోవాల్సిన బాధ్యత కేంద్ర ప్రభుత్వానిదే అని చంద్రబాబు అన్నారు. తూర్పుగోదావరి జిల్లా రాజమహేంద్రవరంలో ఏర్పాటు చేసిన నీరు ప్రగతి కార్యగోష్ఠిలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు పాల్గొన్నారు. కార్యక్రమంలో పాల్గొన్న రైతులతో మాట్లాడారు. వారి సమస్యలను అడిగి తెలుసుకోవడంతో పాటు కరవును ఎదుర్కొంటున్న పద్ధతులను గురించి అడిగి తెలుసుకున్నారు.
బైఫర్కేషన్ యాక్ట్లో మనకు మీరు చూస్తే ఒక పక్కన ప్రత్యేక హోదా, ఏదైతే ఆ రోజు లోటు బడ్జెట్ పదహైదు వేల పదహారు వేల కోట్ల రూపాయల లోటు బడ్జెట్ ఉంది, అది ఇస్తామని హామీ ఇచ్చారు. అది ఇవ్వాలని కోరా, ఇప్పటికి ఇచ్చింది రెండు వేల ఎనిమిది వందల కోట్లు ఇచ్చారు. ఇంకో పక్కన రాజధానికి నిధులు ఇవ్వడం, విశాఖపట్నం రైల్వే జోన్ ఇవ్వడం, వెనుకబడిన ప్రాంతాలకి ఏడు జిల్లాలకి ప్రత్యేక నిధులు ఇవ్వడం, అన్ని రాష్ట్రాలతో సమానంగా పైకొచ్చే వరకు మన రాష్ట్రానికి ప్రత్యేక నిధులు ఇవ్వాలని. తెలంగాణ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాల మధ్య ఇప్పటికి కూడా కొన్ని సమస్యలున్నాయి. అక్కడ కొన్ని ఇన్స్టిట్యూషన్స్ ఉన్నాయి. సెక్షన్ నైన్ కానీ టెన్ కానీ పదమూడు కానీ ఇవన్నీ ఉన్నాయి. అవన్నీ కూడా పరిష్కారం చేయమని. రెండు రాష్ట్రాలకు సంబంధించి గోదావరి కృష్ణ నదులున్నాయి. అదే మరి సోమశిల, నాగార్జున సాగర్ రెండు రాష్ట్రాల్లో ఉన్నాయి. రెండు రాష్ట్రాల్లో ఉన్నప్పుడు సెంట్రల్ గవర్నమెంట్ తీసుకుని మనకు రావాల్సిన వాటా మనకు ఇవ్వాలి. అదే మరిగా పై రాష్ట్రాలు కూడా ఇష్టానుసారంగా వాటర్ వాడుకున్నప్పుడు మనకు నష్టం వస్తూ ఉంది. ప్రోరేటా ప్రకారం ఇమ్మన్నాను. ఈరోజు మీరు ఒక్క విషయం గుర్తుపెట్టుకోవాలి, మనం చివరి రాష్ట్రం, నష్టపోయేది మనమే నష్టపోతాం. గోదావరి పైన ఎక్కడో పుట్టి మహారాష్ట్ర, ఛత్తీస్గఢ్, ఒరిస్సా, కర్ణాటక ఇవన్నీ దాటుకుని మనకు నీళ్లు రావాలి. కృష్ణ, మహారాష్ట్ర, కర్ణాటక పక్కన తెలంగాణ ఇప్పుడు మన దగ్గరికి రావాలి. లోయర్ రైపేరియన్లు ఉన్నాం, చివరి రాష్ట్రంలో ఉన్నాం. మాకు రావాల్సిన న్యాయమైన వాటా నీళ్లు ఇచ్చే బాధ్యత కేంద్రం తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఆ విషయం నేను చాలా స్పష్టంగా చెప్పాను. నిన్న మొన్న తెలంగాణ ప్రభుత్వం కూడా విమర్శిస్తామంటే ఇది కరెక్ట్ కాదు, ఇది మంచి పద్ధతి కాదు. ఇద్దరం కూర్చుందాం, కేంద్రం కూడా కూర్చుందాం, న్యాయసమ్మతంగా అన్ని సమస్యలు పరిష్కారం చేసుకుంటామని చాలాసార్లు పిలిపించాను. నేను ఎవరితో కూడా తగరాదు పెట్టుకోవడానికి సిద్ధంగా లేను. ఎందుకంటే రాష్ట్రం బాగుండాలి. అదే సమయంలో రాష్ట్ర హక్కులు మాత్రం ఎట్టి పరిస్థితుల్లో రాజీ పడను, సాధించే వరకు నిరంతరం ప్రయత్నం చేస్తానే ఉంటాను, వదిలిపెట్టే సమస్య లేదు. ఇది నా కోసరం కాదు, జాతి ప్రయోజనాల కోసం, ఈ రాష్ట్ర ప్రయోజనాల కోసం, భావి తరాల భవిష్యత్తు కోసం నేను ప్రయత్నం చేస్తున్నా.